రెండవ దినవృత్తాంతములు ఇరవై అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుదామండి. Twenty one. వారు ఆరాధించే అంశంలో వారి బలహీనతలో నుండి బలంలోకి మార్చింది ఒకే ఒక స్తుతి గీతం, ఒకే ఒక తలంపు, ఒకే ఒక కారణం, ఒకే ఒక రహస్యం. ఏంటది? అందరం కలిసి ఆ మాటను ప్రార్థన పూర్వకంగా let's all read together loudly please. Verse twenty one. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధాలంకారం ధరించి సైన్యం ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని. జాగ్రత్త వింటే వారు ఆరాధిస్తున్న మాటలో ఒక ప్రధానమైన మాట కనిపిస్తుంది. యెహోవా కృప నిరంతరము ఉండును. యెహోవా కృప, యెహోవా కృప, యెహోవా కృప. జాగ్రత్త విందా. ఎప్పుడైతే వారు బలహీనం అయిపోయినట్లు వారు భావించారో, ఎప్పుడైతే వారి శక్తి క్షీణించిపోయిందో, ఎప్పుడైతే వారు వీక్ అనిపించిందో, ఆ ప్రాంతంలో వారు దేన్ని గుర్తు చేసుకొని స్తుతిస్తున్నారు? యెహోవా కృప. ప్రియ సహోదరి సోదరుడా, చాలాసార్లు మన జీవితంలో కూడా కొన్ని అనుభవాలు మనల్ని కుదిపేస్తాయి. Some experiences sometimes shake us. ఆ ప్రాంతంలో ఒకటే మాట బట్టి స్తుతిస్తున్నాడు, ఏంటంటే యెహోవా కృపగల వాడు, యెహోవా కృపగలవాడు. ఇప్పుడు ఆయన నిస్సహలీనులను వ్యక్తపరుస్తూ అక్కడ దేన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడండి? యెహోవా కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. బలహీనమైన ప్రభువా అని ఒప్పుకున్నాడు, కృపను ఆశ్రయించాడు. దేవుడే వారి పక్షం ఏం చేశాడు? యుద్ధము చేశాడు. యెహోషాపాతు ఎప్పుడు బలహీనుడయ్యాడో వాస్తవంగా ఏమయ్యాడు? బలవంతుడయ్యాడు.